హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అలాగే జూన్ 4వ తారీఖు నుంచి రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మహిళల యొక్క ఖాతాల్లో జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అంటే డ్వాక్రా రుణమాఫీలకు సంబంధించి ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, అదేవిధంగా సున్నా వడ్డీలకు సంబంధించి ఏ ఏ పార్టీలు ఎంత డబ్బులు అనేది కూడా ఇస్తాయనేది కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా గుడ్నెస్ అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే డ్వాక్రా రుణమాఫీ అదేవిధంగా సున్నా వడ్డీలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఎన్నికలు అంటే నెక్స్ట్ జూన్ 4వ తారీఖున ఎవరైతే గెలుస్తారో వాళ్ళు డబ్బులు అనేది కూడా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ముందున్న సీఎం గారు అయితే ఈ డబ్బులు అనేది కూడా రుణమాఫీకి సంబంధించి సున్నా వడ్డీ డబ్బులు అనేది కూడా కొనసాగిస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా ఒకవేళ 4వ తారీఖున డిక్లేర్ అయినట్లయితే ఖచ్చితంగా సున్నా వడ్డీకి సంబంధించి డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మహిళల యొక్క ఖాతాల్లో కూడా జమ అవడం జరుగుతుంది. యథావిధిగా ఇంతకుముందు డబ్బులు ఎంత వేస్తున్నారో ఆ ప్రకారమే డబ్బులు అనేది కూడా కంటిన్యూ చేస్తామని అయితే తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ మన వీడియోస్ మాత్రం షేర్ చేయట్లేదు. షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడే సపోర్ట్ చేయండి. Thank you for watching.